వారు అనుగ్రహింపబడినటువంటి తీరు పరిశీలనం చేసేటప్పుడు మన కళ్ళ జోడుతో చూస్తే అయోగ్యతలు కనపడతాయి నా కన్నానా అనిపిస్తుంది కూడా నా నాకన్నా భక్తుడు ఏమిటండి అనిపిస్తుంది కానీ ఆ అనిపించడంలోనే మన అహంకారం అలా అనిపించకపోవడంలోనే వాళ్ళ వినయం ఉంది కాబట్టి కుబ్జను అనుగ్రహించాలా అసలు మీకు భాగవతం మొత్తం మీద ఆశ్చర్యకరమైన సందర్భం ఏమిటో తెలుసా ఉగ్రసేనుణ్ణి కృష్ణుడు అనుగ్రహించి పట్టాభిషేకం చేయడు ఆయన ఉగ్రసేనుడికి పట్టాభిషేకం చేశాడు ఎవరు ఉగ్రసేనుడు కంసుని కన్న తండ్రి మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి కంసుడు ఏదో ఆయనకి పుట్టినప్పుడు ఔరుసపుత్రుడు కాడు ఆయనకి తన క్షేత్రమునందు లభించినటువంటి కుమారుడు కంసుడు అంతటి పరమ దుర్మార్గుణి చంపడానికే కృష్ణుడు అవతార స్వీకారం చేయవలసి వచ్చింది అటువంటి కంసుణ్ణి కన్న తండ్రి ఉగ్రసేనుడు పట్టాభిషేకం చెయ్యబడడానికి పోని మహావీరుడు అందామా ఆ కంసుడే పట్టుకెళ్ళి కారాగారంలో పెట్టి బంధించాడు కానీ ఆ ఉగ్రసేనుణ్ణి తీసుకొచ్చి పట్టాభిషేకం చేశాడు ఎందుకు పట్టాభిషేకం ఎవరికి చేస్తారు మహాపరాక్రమవంతుడు లోకాన్ని పరిపాలించగలిగిన వాడు కంసుణ్ణి కన్న తండ్రి కంసుణ్ణి ఓడించలేక కారాగారంలో ఉన్నవాడు మన కళ్ళజోడుతో చూసినప్పుడు ఉగ్రసేనుల్లో యోగ్యత కనపడుతుందా యోగ్యత కనపడుతుందా అయోగ్యత కనబడుతుంది మరి కృష్ణుడు పట్టాభిషేకం ఎందుకు చేశాడు కంసుణ్ణి కన్న తండ్రి అయినా ఆయన భక్తి మాత్రం అటువంటి కొడుకు అటువంటి వాడు పుడితే తండ్రి తప్పెందుకు అవ్వాలి అంటే తండ్రి భక్తి అటువంటిది అందుకే అనుగ్రహించాడంతే అందుకే అన్నిటికన్నా పరమేశ్వరుడికి ఇష్టమైనది ఏది అంటే భక్తి భక్తి అన్న మాటకు అర్థం మనసు ఆయనని ఆలంబనంగా చేసుకుని స్మరణలు చేస్తూ ఉండడం ఎప్పుడూ ఆయనకి కృతజ్ఞతలను అర్పణ చేస్తూ ఉండడం ఈ అర్పణ చేసేటప్పుడు వాడు ఎంత చదువుకున్నాడు అన్నది మనం ఆలోచిస్తాం వాడు ఎంత భక్తి ఉన్నవాడు ఈశ్వరుడు ఆలోచిస్తాడు అందుకొచ్చే క్షేత్రాలు ప్రపంచంలో ఎక్కడా లేని భారతదేశంలో క్షేత్రాలు ఎందుకు వచ్చాయంటే అమాయకులైనా సరే ఆ భక్తి కలిగినటువంటి వారి యొక్క ప్రేమ పండితే క్షేత్రాలు వచ్చాయి నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే నేను ఈ మాట అన్నాను కాబట్టి ఇంతమంది యొక్క విశేషాలు ఎందుకు అసలు భగవంతుడు చేత అనుగ్రహింపబడ్డాడు అని నేను ఇప్పుడు మొదలు పెడితే ఎప్పటికవుతుంది ఆ ఉపన్యాసం నేను ఎవరి పేర్లు చెప్పానో వాళ్ళ వాళ్ళ విశేషాలు చెప్పాలంటే కానీ మీకు తేలికగా ఉండడానికి ఒక మాట చెప్తాను శ్రీముఖలింగం ఉంది శ్రీకాకుళం దగ్గర ఉంటుంది శ్రీముఖలింగం అద్భుతమైనటువంటి క్షేత్రం అక్కడ ఒకనకొక కుమ్మరివాడు కుండలు చేసేటటువంటి వ్యక్తి బిడ్డలు లేకపోతే పరమేశ్వరుణ్ణి అడిగాడు మనము పెడతాం ఆయన వెళ్ళాడు మనం విడితే ఏం చేస్తామంటే శివలింగం అండి అని ఓ నమస్కారం దొంగ నమస్కారం అక్కడ మన మనసేం పెట్టాం పెట్టకుండా ఓ నమస్కారం పెట్టి వచ్చేస్తాం కానీ కుమ్మరివాడు అలా అనుకోలేదు వాడు శివుడు ఇది భావన భావన ఎందు భక్తి ఉంటుంది అసలు వాడు ఉన్నాడు అన్న నమ్మకం కదూ భక్తి అంటే ఉత్తిత్తినే ఇలా అంటే ఆయన ఎందుకు అది కుమ్మరి వాడికి కలిగింది ఆ నమ్మకం వాడు శివుడు నమ్మాడు శ్రీముఖలింగ క్షేత్రంలో గుడిలోకి వెళ్ళాడు గుడిలోకి వెళ్ళి శివ నిన్ను నమ్ముకున్నాను ఇవ్వలేవు ఏమైనా ఇవ్వగలవు నాకు పిల్లలు లేరు ఒక కొడుకుని ఇప్పించు ఉత్తినే అక్కర్లేదు లే నీకు ఎవరైనా పట్టుకొచ్చిన సంబారాలు వేయడానికి ఒక పెద్ద తొట్టు ఒకటి చేసి పెడతాను అన్నాడు అని అమాయ కొడుకదు పెద్ద తొట్టు ఒకటి చేయడం మొదలెట్టాడు ఏమి నమ్మకం కొడుకునిచ్చి తీరుతాడు ఆయన నేను అడగైన తర్వాత ఎందుకు ఇవ్వడు ఆయన ఉన్నదే లేని వాళ్ళకి ఇవ్వడానికి నమస్కారం పెట్టి అడిగాను కదూ ఎందుకు ఇవ్వడు ఇస్తాడు ఇవ్వగానే తొట్టి ఎక్కడి నుంచి తయారవుతుంది మరి ఆయన బిడ్డని ఇవ్వగానే తొట్టివ్వద్దు ఏంటి అందుకని ఇప్పటి నుంచి తొట్టి తయారు చేస్తాను ఆయన తొమ్మిది నెలలు మా ఆవిడ కడుపులో పిల్లాన్ని తయారు చేస్తాడు ఇది నమ్మకం అంటే ఇది భక్తి అంటే తప్ప ఇదో నమస్కారం పెట్టాం కానండి అన్నచోట భక్తి ఎందుకు ఉంటుందండి సర్వధర్మాన్ పరిత్య మామేకం శరణం ప్రజా అహం థా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ అంటాడు అన్నీ విడిచిపెట్టి వాడు ఉన్నాడని నమ్మి తిరిగిన వాడి వెనకాల వాడే ఉండి ధర్మమునందు ప్రవర్తింపజేస్తాడు కాబట్టి ఈశ్వర నేను తొట్టి చేయడం మొదలెడుతున్నాను మీరు బిడ్డనివ్వడం పెట్టండి అన్నాడు భార్య నీళ్ళోసుకుంది ఈవిడికి తొమ్మిది నెలలు నిండుతున్నాయి ఆయన తొట్టి చేయడం పూర్తయింది పిల్లాడు పుట్టాడు ఇప్పుడు ఆయన మొట్టమొదట ఈ పిల్లాన్ని వాడు గదు ఇచ్చాడు వాడికి చూపించాలి ఏమంటే మీరు కొడుకునిచ్చారంండో చాలా సంతోషం ఇదిగో వీడే ఆ కొడుకు అయ్యా కృతజ్ఞత నేను అడగ్గానే మీరు పాపం పలికి నాకు కొడుకునిచ్చారు ఓసారి ఆ పిల్లాన్ని మీ మీరు చూడలేని వాడని కాదు మీరు చూడని వాడని కాదు మీరేగా ఇచ్చింది కృతజ్ఞత ఓసారి పిల్లాన్ని చూపిద్దామని వచ్చాను అని ఆ పసిపిల్లాన్ని పట్టుకుని శివుడి దగ్గరికి తీసుకెళ్ళి పడుకోబెట్టాడు మీరిచ్చిన బిడ్డ చాలా సంతోషం అడిగాను కొడుకునిచ్చారు పట్టుకెళ్ళిపోతున్నాను అని ఇంటికి పట్టుకొచ్చేసి శివ మీకు తొట్టి అన్నాను కదా తొట్టి తీసుకోండి అని దాన్నో పది మందితో మోయించుకుని వెళ్ళాడు తొమ్మిది నెలలు తయారు చేసేశాడు కదా తొట్టి అది గర్భాలయంలోకి వెళ్ళలేదు ఎందుకని గడప చిన్నది తొట్టి పెద్ద తొట్టి అక్కడ దాకా వెళ్ళి తొట్టి ఆగిపోయింది వాళ్ళు అన్నారు ఇదేమిట్రా ఇంత పెద్ద తొట్టి గుళ్ళోకి ఎలా పెడుతుందిరా ఈ తొట్టి గుళ్ళోకి వెళ్ళదన్నారు ఆయన అన్నాడు అది వేళ అసుర సంధ్య వేళ అవుతోంది ఆయన అన్నాడు ఏమయ్యా నువ్వు తొమ్మిది నెలలు మా ఆవిడ కడుపులో కొడుకుని చేసి నాకు ఇచ్చావు నీ పుచ్చుకున్నానా లేదా నేను తొమ్మిది నెలలు తొట్టి చేశాను నువ్వెందుకు పుచ్చుకోలేదు నాకు కొడుకునే ఇవ్వగలిగిన వాడివి నా తొట్టి లోపలికి రావడానికి గడప ఇచ్చుకునేటువంటి చేయలేమేంటి అంటే నువ్వు కొడుకుని ఇస్తే నేను ఇచ్చుకోవాలి నేను తొట్టిస్తే నువ్వు పుచ్చుకోవు నా తొట్టి నీకు అక్కర్లేనప్పుడు నువ్వు ఇచ్చిన కొడుకు నాకు అక్కర్లేదు తీసుకుపోవని తీసుకెళ్ళి ఆ పిల్లాన్ని తీసుకెళ్ళి శివాలయం ముఖమంటపంలో పడుకోబెట్టేశాడు రాత్రి అంటే అతనికి శివుడు ఉన్నాడు వాడి నమ్మకం అది నమ్మకం ఉండడం వేరు నమ్మకం ఉన్నట్టు ఉండడం వేరు కదా చాలా తేడా సముద్రం అంత తేడా ఉంటుంది అందుకని ప్రాంతానికి పోయాడు శివుడితో నువ్వు నా తొట్టు ఉచ్చుకోలేదు ఆ ఎందుకు పట్టుకెళ్ళడం వెనక్కి అక్కడే ఉండిపోయింది ఆ ముఖమంటపంలో ఈ పిల్లాడిని రాత్రి అక్కడ వదిలేశాడు ఎవరిని పసిగుడ్డుని భార్య అడిగింది అదేమిటండి పిల్లాడిని అలా వదిలేశారు పట్టుకెళ్లి రాత్రి ముఖమంటపంలో ఏ కుక్కలో పిల్లిలో పీకేవా పీకిస్తే పీకేని మనకెందుకు వా వాడిచ్చిన పిల్లాడు వాడు చూసుకుంటాడు పిల్లులు పీకిస్తే పిల్లులు పీకితే పిల్లులతో పీకిస్తాడు కుక్కలు పీకితే కుక్కలతో పీకిస్తాడు తీసుకుపోతే తీసుకుపోతాడు నా తొట్టు పుచ్చుకోవాలా ఆయన ఇచ్చిన పిల్లాడు మనకు అక్కర్లా అన్నాడు అయిపోయిందంటే మనస్సు నిబ్బరం ఆయన మీద పింకితనం ఏదైనా సరే భావములు ఆయనతోటి పడుకున్నాడు హాయిగా తెల్లవారేటప్పటికి కారమ నరుస్తున్నాడు పిల్లాడు ఏమిటా అని చూశాడు భార్య పొత్తిళ్లలో పక్కన పడుకుని పసిపిల్లాడు ఉన్నాడు మళ్ళీ లేచి నీకు వెటకారంగా ఉంది నీ తొట్టిస్తే తీసుకోలేదు కానీ మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టావా చూడు నీ పని చెప్తానని మళ్ళీ పిల్లాడినట్టుకుని శివాలయానికి వెళ్ళాడు తొట్టి లేదు ఇదేమిటి తొట్టి లేకుండా పోయిందని ఆశ్చర్యపోయి అర్చకులు వచ్చేదాకా కూర్చున్నాడు తెల్లవారింది అర్చకులు వచ్చారు అయ్యా నేను ఇక్కడ పెట్టిన తొట్టేదన్నారు ఎవడీ తెలుసు రాత్రి వెళ్తాడు అదే చిన్నదా పది మంది ఉండాలి మాకేం తెలుసు అని వాడు తలుపులు తీశారు చిత్రం ఏమిటంటే అంత పెద్ద తొట్టి లోపలుంది అంతరాలయం నువ్వు తొట్టుచ్చుకుంటే గానీ కొడుకునుచ్చుకోని అన్నావుగా తొట్టుచ్చుకున్నాను మీకు ఒక ఆశ్చర్యమైన విషయం తెలుసా ఇప్పటికీ శ్రీముఖలింగం క్షేత్రంలో శివలింగం వెనకాతల పెద్ద తొట్టి అలాగే ఉంది ఇప్పటికీ ఉంది ఆ తొట్టి బయటికి తాలేరు ఎందుకంటే గడప చాలదు లోపలికి ఎలా వెళ్ళిందంటే కుమ్మరి కథకి వెళ్ళింది అందుకే ఇప్పటికీ పిల్లలు లేని వాళ్ళు కానీ ఏదైనా కష్టాల్లో ఉన్నవాళ్ళు కానీ ఇంట్లో బియ్యం పరమేశ్వరుడి దగ్గర పెట్టి ఈశ్వర అనుగ్రహించండి నేను బాధపడకుండా సంతోషంగా అన్నం తినేటట్టు చెయ్యండి అని మొక్కుకుని ఈ బియ్యం పట్టుకెళ్ళి శ్రీముఖలింగం దగ్గర వెనకాతల ఉన్న తొట్టులో పోస్తారు ఇప్పటికీ మీరు నేను అబద్ధాలు చెప్పాను అనుకుంటే మీరు ఒకసారి శ్రీముఖలింగం క్షేత్రానికి వెళ్ళి చూడండి అంతరాలయంలో శివలింగం వెనకాతలు ఉంటుంది పెద్ద తొట్టి నడవడానికి కూడా చోటు ఉండదు ఆ తొట్టి ఎలా వచ్చిందని అడగండి అక్కడ ఎవరైనా చెప్తే మంచిదే లేకపోతే ఇది శ్రీముఖలింగానికి సంబంధించిన విషయం ఇప్పుడు నాకు చెప్పండి ఇందాక నీ చెప్పిన జాబితా లాంటిదేనా కాదా క్షేత్రం మనమైతే ఆలోచించడానికి ఏమనిపిస్తుంది అదేంటండి కుమ్మరికి అంత అనుగ్రహం ఎలా కలిగిందండి మనం అనుకుంటాం వాడు ఉన్నాడని నమ్మి వాడు ఎందు భావనలు ఉంచుకున్నాడు వాడికి బిడ్డలు లేరు ఆయన్నే అడిగాడు తొట్టు ఉచ్చుకోవాలి ఆయన్నే అడిగాడు పంతానికి పోవాలి ఆయనతోనే పోయాడు అటువంటి వాడు తప్పు పని ఎందుకు చేస్తాడు వాడు ఉన్నాడు చూడల్లా శివుడు ఎందుకు చేయాలి నీ తప్పు వాడు చేయుడు కాబట్టి భక్తి అన్న మాటకి ఉండేటటువంటి అర్థం ఎక్కడ ఉంటుందంటే వాడు ఉన్నాడని భయపడి ఉంటాడు తప్ప ఏదో వాడు ఉన్నాడని పైకి ఒకలాగా వాడు ఉన్నాడని పైకి ఉన్నట్టు ఒకలాగా ఉండరు అలా ఉండకుండా ఉండడంలోనే వాళ్ళ గొప్పతనం ఉంటుంది నేను ఇందాక మీతో మనవి చేశానే సోమనాథలింగం గురించి ఆ సోమనాథలింగం దగ్గర కూడా బిడ్డలు లేని వాళ్ళు వెళ్ళి అడుగుతారు నీకు తొట్టిస్తాను పిల్లాడినిమ్మని అడుగుతారు ఆయన బిడ్డనిస్తారు పట్టుకెళ్ళి తొట్టిస్తూ ఉంటారు ఎన్ని ఉంటాయో సోమనాథ క్షేత్రంలో అంటే చూడాలి మీరు ప్రయత్నపూర్వకంగా వెళ్ళి దర్శనం చెయ్యాలటువంటి క్షేత్రాలు పరమేశ్వరుని యొక్క అనుగ్రహము ఎవరో ఒక్క మహానుభావుడు ప్రార్థన చేసి ఆయన వచ్చేటట్టుగా చేసిన కారణం చేత ఇప్పటికీ మనకు అనుగ్రహం కలుగుతూనే ఉంది వెంకటేశ్వర స్వామి గురించి చెప్తారు నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే తూపం విరాజిత ఆయనని ఎవ్వరూ తయారు చేయలేదు విశ్వకర్మ తయారు చేయల దేవతలు ప్రతిష్ఠ చేయల ఆయనంతా ఆయన తనకిష్టమైనటువంటి ముద్ర బట్టి ఇప్పటికీ ఏడుకొండల మీద అలాగే నిలబడి ఉన్నాడు శ్రీశైలంలో భ్రమరాంబాదేవి ఉంది ఇప్పటికీ నాకు పేర్లు చెప్పడం ఇష్టం లేదు కానీ ఎంతో మంది చెప్తారు రాత్రులందు దేవాలయంలో భ్రమరాంబ అమ్మవారు నడిచి వెడుతుంటే కాళ్ళకి కట్టుకున్న పెట్టుకున్నటువంటి మంజీరుముల యొక్క సవ్వళ్లు వినపడతాయి ఇప్పటికీ శ్రీశైలంలో ఒక లక్షణం ఉంది ఎవరైనా భక్తులైన వాళ్ళు దేవాలయంలోకి వెడితే అమ్మవారు చిన్నపిల్ల రూపంలో వచ్చి తట్టి అడుగుతుంది పండో ఏదో ఇమ్మని అది చేతిలో పెడితే ఆవిడ సంతోషంగా పుచ్చుకుంటుంది శంకరాచార్యులు వారు భ్రమరాంబాష్టకం చేస్తూ చెప్పారు శ్రీశైలంలో బాలపూజ చేస్తే భ్రమరాంబే పుచ్చుకుంటుంది అని మీకు ఇంకో విషయం తెలుసా గోదావరి రతికి అధిష్టాన దేవత భ్రమరాంబై ఆవిడే ఆవిడ యొక్క స్వరూపమే గోదావరిగా ప్రవహిస్తుంటుంది అంత గొప్ప తల్లి ఆవిడ అంత గొప్పగా అనుగ్రహించగలదు ఎంతమందిని ఆ భక్తి అన్నదొక్కటి ఉంటే చాలు అనుగ్రహించాడంతే అది భక్తి అన్న మాట వెనక ఉన్న తాత్పర్యాన్ని అర్థం చేసుకోవాలి అందుకే కాళహస్తీశ్వర శతకం చేస్తూ దూర్చెటట్టాడు నిన్నే రూపముగా తలంతో మదిలో నీ రూపు మోకాలో చన్నో కొంచమో మేకపింటికయో నా సందేహముల్ మాంపి నా భవదీయ భవదీయమూర్తి కనులారన్ భవదీయమూర్తి చిన్నీరేజ విహార మత్త మధుపా శ్రీ కాళహస్తీశ్వర నా కంటి నిండుగా కనపడవయా భవదీయమూర్తి నీ గురించి నేను విన్నాను ఆర్తితో అడిగిన వాళ్ళకి ఆ భక్తి ఉన్న వాళ్ళకి శివుడు వెంటనే కనపడ్డాడు ఆ ఆర్తి ఉంది వాడికి ఆర్తి ఉంటే కనబడ్డాడు ఎక్కడెక్కడ కనబడ్డాడు నిన్నే రూపముగా తలం తుమదిలో నీ రూప మోకాలు ఒకప్పుడు ఒక మోకాలులో శివలింగం కనపడింది మహాశివరాత్రి నాడు అర్జునుడు గబగబ ఆవు పాలు పట్టుకుని అభిషేకానికి వెడుతున్నాడు కృష్ణ భగవానుడు వచ్చాడు అర్జునుణ్ణి బాగా సాధకుణ్ణి చెయ్యాలని కదా కృష్ణుడి తాపత్రయం అందుకు కదా భగవద్గీత అనుగీత కూడా చెప్పాడు అర్జున ఎక్కడికి ఎడుతున్నావు అన్నాడు అంటే ఆయన అన్నాడు బావా ఇవాళ మహాశివరాత్రి శివాభిషేకం చేయడానికి అన్నాడు శివాలయంలోనే శివుడు ఉన్నాడా బావా అన్నాడు అర్జునుడితో మరి ఎలా అన్నాడు అర్జునుడు ఆపాతాళ నభస్త బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ లింగ మౌళి విలసత్ పూర్ణిందూవంతా మృతై అస్తూకప్లుతమీశమనిషం రుద్రాను వాకాం జపం ఇప్సిత సిద్ధయే ధ్రువపదం దేహాభసిత బ్రహ్మాండవ్యాప్తేజంగ కంఠే కపర్దాహ కాళితశి కళ కౌదండ తృక్షా రుద్రాక్షమాషాభవాద్రాశ్రీ రుద్ర సూక్త ప్రకటి సౌఖ్యం అని కదు ఆ పాతాళ భవన పాతస్త్రహ్మాండస్ఫురత్ పాతాలం దగ్గర నుంచి ఆ పైన ఉండేటటువంటి బ్రహ్మాండము పై వరకు కూడా శివుడు పరివ్యాప్తమై ఉంటాడు చంద్రబింబం నుంచి పడుతున్నటువంటి చేత అభిషేకింపబడుతూ ఉంటాడు అది ధ్యానం చేస్తే ఈప్సిత సిద్ధయే కోరికలు తీరుతాయి సాధారణంగా ఎక్కడైనా అలాగే చెప్తారు అభిషేకం జరుగుతోంది అంటే చంద్రమండలం నుంచి సుధాధారపడుతున్నట్టుగా చెప్తారు కానీ ఈ ఒక్క యానాం పట్టణంలో ఉన్నటువంటి విచిత్రం ఏమిటో తెలుసా శివలింగాన్ని రెండు ఏనుగులు తమ భాండములతో తెచ్చి అభిషేకం చేయడం కాదు తొండాలలో ఉన్న నీళ్లతోటే అభిషేకం చేస్తాయి పోనీ దిగ్గస్తి కకుంభముకావ సృష్ట పుత్రీం అని లక్ష్మీదేవిని కూడా దిగ్గజములు ఏనుగులు బంగారు కలశలతో ఆకాశ గంగా తెచ్చి అభిషేకం చేస్తాయి అలా అభిషేకం చేస్తున్నప్పుడు చూస్తే అది మనసులో స్మరిస్తే చాలు వాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది శంకరుడు చెప్పిన మాట స్తోత్రం లక్ష్మీర్ గజేంద్రై మణిగణకచిత స్థాపిత కుంభై నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్త శ్రీ సూక్తంలో తెల్లవారి లేస్తే చెప్పట్లా కానీ శివలింగాన్ని ఏనుగులు చేతులతో ఆ తొండాలతో కలశలు పట్టుకోకుండా తమ తొండంలో ఉన్న నీళ్లతోనే అభిషేకం చేశాయని ఎక్కడైనా ఉందా ఉంటే కదా పెట్టాలలా అలా లేనిది తీసుకొచ్చి పెట్టారనుకోండి అందం కోసం శివలింగాన్ని అలా చేయకూడదుగా అప్పుడు అది దోషం అవుతుందిగా మరి అలా ఎలా పెట్టారు అంటే యానాం పట్టణంలో ఉన్నటువంటి అద్భుతం బహుశా ఇంకెక్కడా లేదు ఎందుకో తెలుసా జంబుకేశ్వరం అని ఒక క్షేత్రం ఉంది ఆ జంబుకేశ్వరం క్షేత్రంలో ఇప్పుడు దేవాలయం ఉన్నదే ఆ దేవాలయం లేనటువంటి రోజుల్లో సాలెపురుగు ఒకటి ఏనుగులు ఉండేవి ఆ ఏనుగులు ప్రతిరోజు వచ్చి తమ యొక్క తొండములతో నీళ్లు పోసి అభిషేకం చేసేవి కలశ తెచ్చేవి కావు కావేరీ నది జలాల్ని తొండంలోకి లాగి తెచ్చి అభిషేకం చేసేవి తొండంతో సాలెపురుగు ఇవి వెళ్ళిపోగానే అందమైన పంచ నీసేది ఆయనకి తన దారంతో ఆయన చుట్టూ నీసేది మళ్ళీ మర్నాడు ఏనుగులు వచ్చి నదీ జలాల్ని తీసుకొచ్చి జంబుకేశ్వరంలో ఉన్న జలలింగానికి అభిషేకం చేసేది అవి ఎక్కడ నీళ్లు అక్కడే ఉన్న నది కావేరీ నదిలో ఉన్న నీళ్లను తెచ్చి అభిషేకం చేస్తుండేవి ఆ ప్రవాహంలో సాలపురుగు కట్టినటువంటి వస్త్రం కొట్టుకుపోయేది కొట్టుకుపోతే ఆ కోపం వచ్చింది ఒరే ఈ ఏనుగులు రోజూ వచ్చి చిమ్మేస్తున్నాయి నీళ్లు తొండంతో ఏ సాధారణంగా చిమ్మవు మంచి వేగంగా చిమ్ముతుంది ఏనుగు అదిగో అక్కడ పడుతోందే ధార అలా పడుతుంది కాబట్టి నేను కట్టినటువంటి గూడు చిరిగిపోతోంది పంచ ఈ ఏనుగు సంగతి చెప్తానని ఆయుర్వేదంలో సాలెపెరుగు పరమప్రమాదకరమైనటువంటి విషంతో ఉంటుంది అది ఏనుగు యొక్క తొండంలోకి వెళ్ళిపోయింది వెళ్ళిపోయి కాట్లు వేసింది ఏనుగు తట్టుకోలేక శివలింగం యొక్క పానవట్టానికి నేలకి కుంభస్థలాన్ని కొట్టుకుని పెద్దగా అరిచి అక్కడ పడి చచ్చిపోయింది ఆ ఏనుగు చచ్చిపోయింది సాలెపురుగు చచ్చిపోయింది ఈ సాలెపురుగు ఏమయ్యాడంటే ఒక మహారాజు అయ్యాడు అయి చోళుడు అంటారు ఆయన కొచ్చంగచోళుడని పిలిచేవారు ఆయన సాలెపురుగు పుట్టి గత జన్మలో ఏనుగుల మీద ఉన్నటువంటి కక్ష ఉండిపోయింది ఏనుగులొచ్చి నీళ్లు పోసేసి తను కట్టినటువంటి గూడు పాడి చేశాయి కదా ఆయన దేవాలయం కట్టాడు ఎలా కట్టాడో తెలుసా ఏనుగులో ఆ గుడిలోకి వెళ్ళకుండా కట్టాడు జంబుకేశ్వర క్షేత్రంలోకి ఏనుగు ప్రవేశించకుండా గుడి కట్టాడు ఎక్కడది అంటే ఆయనకి గత జన్మలలో ఉండిపోయినటువంటి కక్ష కాబట్టి ఏనుగులు తమ తొండాలతోటే అభిషేకం చేసినటువంటి అపూర్వమైన శివలింగం జంబుకేశ్వర శివలింగం అది ఇప్పుడు కాదు ఎప్పుడో ఒకప్పుడు చేసింది అలా మళ్ళీ ఏనుగులు చేతితో పా అంటే తొండంతో పాత్ర పట్టుకోకుండా తమ తొండంతోటే అభిషేకం చేస్తూ అక్కడ కావేరీ నది జలాలు తెచ్చినట్టు ఇక్కడ గోదావరి జలాలే వాటి తొండాల్లోంచి పడుతుంటే మళ్ళీ ఆ అభిషేక జలాలు గోదావరిలోకి వెడుతూ అంత అద్భుతమైన శివలింగాన్ని జంబుకేశ్వర క్షేత్రం యొక్క పూర్వ చరిత్రని జ్ఞాపకం వచ్చేటట్టుగా అంత గొప్పగా ఏనుగులు అభిషేకం చేస్తున్న అంత పెద్ద శివ శివలింగాన్ని కట్టినటువంటి ప్రదేశం యానం ఒక్కటే అందుకేనేమో ఇంత వృద్ధిలోకి వచ్చి ఎక్కడ చూసినా ఇంత దీదీప్యమానంగా లక్ష్మీపురంలా కనపడుతోంది దీపాలతోటి కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహము కల కలుగుట ఒక ఏనుగు పొందింది ఒక సాలెపురుగు పొందింది అంటాడు మహానుభావుడు దూర్జటే